నన్ను ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సెక్రటరీగా, గుజరాత్ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా మరి మా కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి మల్లికార్జున్ ఖర్గే గారు, మరి పార్లమెంట్లో లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అయినటువంటి రాహుల్ గాంధీ గారు, అట్లాగే మరి మా జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ వేణుగోపాల్ గారి ఆశీస్సులతో మరి నేను యాక్చువల్లీ గత 2 సంవత్సరాల నుంచి కూడా గుజరాత్ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా చేయటం జరుగుతుంది. మరి అదే రాష్ట్రానికి మళ్ళీ నన్ను రిటైన్ చేశారు. దానికి మరి నేను వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ హర్యానాను ఈ జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ ఎలా?
మనందరం చూస్తున్నాము, ఈరోజు దేశంలో మనము మొన్న గత పార్లమెంట్ ఎలక్షన్స్ చూసినట్లయితే మరి బీజేపీ గవర్నమెంట్ ఉంది కానీ వాళ్ళు నైతికంగా మరి ఓడిపోవడం జరిగింది. వాళ్ళు 400 గెలుస్తామని చెప్పి మరి 240కే వాళ్ళు ఆగిపోవాల్సిన పరిస్థితి. ఈరోజు దేశంలో అందరూ కూడా ఈరోజు మనం చూస్తున్నాము, స్త్రీల మీద అత్యాచారం అయితేనేమి, నిత్యావసర సరుకుల ధరలు అయితేనేమి, అన్ఎంప్లాయ్మెంట్ అయితేనేమి, జనాలు చాలా విసిగిపోయి ఉన్నారు. మరి రైతులు ఆందోళన మనందరం చూసాము, ఏ విధంగా హర్యానాలో రైతులు సంవత్సరం తరబడి మరి ఢిల్లీ వీధుల్లో అక్కడే ఉండి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి మరి ఎంఎస్పి కోసం మరి వాళ్ళు చేసిన ఆందోళన మనందరము చూసాము. హర్యానా, జమ్మూ కాశ్మీర్ రెండిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ తమ ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది. మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. అట్లాగే దాని తర్వాత కూడా జరిగే జార్ఖండ్, మహారాష్ట్ర ఎలక్షన్ ఎప్పుడైనా కూడా అనౌన్స్ అవ్వచ్చు. మరి ఈవెన్ జార్ఖండ్, మహారాష్ట్రలో కూడా మా ప్రభుత్వము ఫామ్ అవబోతుంది. జరగబోయే నాలుగు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం ఫామ్ అవబోతుంది.
హర్యానాలో గెలవటానికి కానీ ఇటు జమ్మూ కాశ్మీర్ గెలవటానికి కారణాలు ఏం చెప్తారు?
ప్రజెంట్ మనం చూస్తున్నాము, అక్కడ ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. హర్యానాలో మనందరికీ తెలుసు కూడా, హర్యానాలో it's an agrarian state. మరి రైతులు ఏ విధంగా అయితే హర్యానాలో ఉన్న రైతులు ఏ విధంగా అయితే ఢిల్లీ రోడ్ల మీద వచ్చి పోట్లాడారో, అట్లాగే మరి ఈరోజు నిత్యావసర సరుకులైనా కానివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ అయినా అయితే కానివ్వండి, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఆ బాధ అనేది తెలుస్తుంది. మరి ప్రజలు నిర్ణయించుకున్నారు ప్రభుత్వం మార్చాలని చెప్పేసేసి. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అవబోతుంది హర్యానాలో. అట్లాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు చూస్తున్నారు.
370 ఆర్టికల్ రద్దు చేయటం వల్ల బీజేపీ మంచి పట్టు సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తారు.
జమ్మూ రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర మనందరం చూసాము. జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా అయితే జనాలు బయటకు వచ్చి ఆయన్ని ఆహ్వానించారో, అట్లాగే మరి ఒక 2 వీక్స్ బ్యాక్ కూడా ఆయన అనంతనాగ్ ప్రోగ్రామ్ కోసం వెళ్ళినప్పుడు ఏ విధంగా ప్రజలు బయటకు వచ్చి ఆహ్వానించారో, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అవ్వాలని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలు అనుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ స్టేట్హుడ్ మళ్ళీ తిరిగి పొందాలని వాళ్ళు కోరుకుంటున్నారు. తప్పనిసరిగా వాళ్ళ స్టేట్హుడ్ కోసము వాళ్ళు తప్పకుండా జమ్మూ అండ్ కాశ్మీర్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తారు.
ఈ టెక్సాస్లో రాహుల్ గాంధీ చేసిన ప్రసంగాలు మహిళలను కించపరిచినట్టు ఉందంట.
అది చాలా తప్పండి. ఆయన మాట్లాడిన మాటల్ని వక్రీకరించడము భాజపాకి అలవాటైపోయింది. రాహుల్ గాంధీ గారు ఎవరైతే మహిళలు రిజర్వేషన్ కోసం అంత గట్టిగా పోరాడుతున్నారో, ఎవరైతే మణిపూరు ఘటన కోసము మణిపూర్లో ఏ విధంగా అయితే మహిళలకి పైన అత్యాచారం జరిగిందో, మరి వాళ్ళ పక్షాన నిలబడి ఈరోజు మా ప్రధానమంత్రి గారు కనీసం మణిపూర్ వైపు చూడలేదు. కానీ అటువంటి రాహుల్ గాంధీ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధల్లో వాళ్ళ బ్రదర్గా, వాళ్ళకొక అన్నగా, వాళ్ళతో చేయు, వాళ్ళకొక కొడుకుగా వాళ్ళకి నేనున్నాను అని భరోసా ఇచ్చిన రాహుల్ గాంధీ గారి మీద ఈ విధంగా వ్యాఖ్యలు చేశారని చెప్పేసి దుష్ప్రచారం చేయడం చాలా బాధాకరం.